Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమ్మా.
మేడం, biryani aku బిలీఫ్. సో biryani ఆకు మీద ఒక పుస్తకమే రాయొచ్చు, అన్ని రెమెడీస్ ఉన్నాయి రమ్మా అని చెప్తూ ఉంటారు, అన్ని బెనిఫిట్స్ ఉన్నాయని. ఆల్రెడీ మనం లాస్ట్ టైం చేస్తున్నాము. ఆకుతో అన్నీ అయిపోతాయి, ఆకు కాల్ చేస్తాను కూడా ఒకరు కామెంట్ చేస్తారు, అది వేరే విషయం అనుకోండి. సో ఇప్పుడు చెప్పండి మేడం, బిర్యానీ ఆకు ప్రాముఖ్యత చెప్పండి, అలాగే ఒక రెమెడీ కూడా దాంతోపాటు బెస్ట్ రెమెడీ.
ఓకే, బిర్యానీ ఆకు అనేది మనకి స్పైస్ ఫ్యామిలీలోకి వస్తుందండి.
Spice family.
Spice family అంతే కదా. ఇప్పుడు లవంగాలు కానివ్వండి, మిరియాలు కానివ్వండి, దాల్చిన చెక్క, biryani aku ఇప్పుడు మనం మాట్లాడుకుంటుంది, పువ్వు, తర్వాత జాపత్రి, జాజికాయ, తర్వాత నాకు ఇవే వచ్చండి, ఇంకా మిగతా నేను చెప్పలేను.
Yes.
సరే, ఇవన్నీ ఈ గ్రూప్ కిందకే వస్తాయి. మీరు ఎప్పుడైనా సరే స్పైస్ గార్డెన్స్ ఎప్పుడైనా విజిట్ చేశారో లేదో నాకు తెలియదు, కానీ నేను నా అనుభవం నేను చెప్తా. స్పైస్ గార్డెన్ కనుక ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఉంటే, అంటే ఈ మొక్కలు పెంచే, ఈ చెట్లని పెంచే ఇది రమ 5 కిలోమీటర్ల దూరంలో కనుక ఉంటే ఆ వాసనకి మన లోపల ఉన్న రకరకాల రోగాలు పోతాయి. ఊపిరితిత్తుల దగ్గర నుంచి జలుబు, దగ్గు, ఎలర్జీసు, తలనొప్పి, అన్కంఫర్టబుల్ ఆస్పెక్ట్, ఎప్పుడు మూడీగా ఉండడము, అలాంటివి. నవ్వని మనిషి మూతి ముడుచుకుని ఉండేవాళ్ళు కూడా నవ్వేస్తారు. అదండి స్పైసెస్కి ఉండే ప్రాముఖ్యత.
Okay okay okay.
Flavour, smell. మీరు కనుక నోటీస్ చేస్తే కోవిడ్ టైమ్స్లో ఇండియన్స్ ఎక్కువ స్పైసెస్ తింటారు, ఆ లవంగాలు అవన్నీ తింటారని చెప్పి చాలామంది వెస్టర్నర్స్ వాళ్ళ ఫుడ్స్లో ఈ లవంగాలు ఇవన్నీ కూడా బాగా వేసుకుని తినడం కూడా జరిగింది. న్యూస్ల్లో, ఆర్టికల్స్లో కూడా వచ్చింది అది చాలా.
మన తెలుగు వారికి ఘాటు ఎక్కువ ఉండాలిగా ఫుడ్.
ఎందుకు? యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ ఉంటాయండి, రాడికల్స్, మంచి ఇమ్యూనిటీని పెంచే మంచి బ్యూటిఫుల్ ఇవి ఉంటాయి, ఆర్గనిజమ్స్ ఉంటాయి అందులో. తర్వాత ఫైట్ బ్యాక్ చేసే మెకానిజం ఎక్కువ ఉంటుంది. తర్వాత యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. కొన్ని కొన్ని రీసెర్చెస్ ఇంకా జరుగుతున్నాయి, క్యాన్సర్ని కూడా ఫైట్ చేస్తుండొచ్చు అని. వాటిల్లో లవంగాలు మెయిన్ అని చెప్తారు, అట్లాంటివి ఉంటాయి. సో ఈ bayleaf అనేది కూడా అదే ఆస్పెక్ట్లోకి వస్తుంది.
ఓకే
బట్ మిగతా వాటి అన్నిటికీ కూడాను స్పిరిచువల్ రీజన్ లేకపోయినా లవంగాలకి, దాల్చిన చెక్కకి, బేలీఫ్కి మాత్రం స్పిరిచువల్ రీజన్స్ ఉన్నాయి, ఇంక్లూడింగ్ మిరియాలు, బ్లాక్ పెప్పర్.
ఓకే. మిరియాలు,
ఈ bayleaf అనేది ఒరిజిన్ మాత్రం ఇండియా కాదండి, తప్పకుండా కాదని నేను పుస్తకాల్లో చదవటం వరకు. అండ్ ఇది ఏన్షియంట్ రోమన్ కల్చర్స్లో వాటిల్లో కూడా అక్కడ కనుగొన్నారని, ఏథెన్స్లో, గ్రీస్లో ఆ గ్రీక్ గాడ్స్ కనుక్కున్నారని అంటారు. అండ్ దీని సైంటిఫిక్ నేమ్ వచ్చి లారస్ నోబిలిస్ అనమాట. లారల్ ట్రీస్ మీద పెరుగుతుంది.
ఓకే.
లారల్ ట్రీస్ మీద పెరుగుతుంది. లారస్ నోబిలిస్ అనేది దాని సైంటిఫిక్ వర్డ్ అనమాట. ఈ లారల్ ట్రీస్ దగ్గర ఫ్రెష్ బే లీవ్స్ కనుక మీరు చూసినట్లయితే ఇండియాలో సూపర్ మార్కెట్స్లో ఇప్పుడు దొరికేస్తున్నాయి మనకు కూడా ఫ్రెష్వి. లేకపోతే జనరల్గా మనం వంటకాల్లో వాడేవి మాత్రం ఎండిపోయినవి వాడతాము.
అవును.
బట్ ఫ్రెష్వి అయితే ఇంకా మంచి ఫ్రేగ్రెన్స్ ఉంటుంది, చక్కగా అదొకలాంటి యూకలిప్టస్కి దగ్గరగా ఉంటుంది అనమాట, వాసన బాగుంటుంది.
ఓకే. ఓకే.
ఫారెన్లో అయితే అన్ని చోట్ల దొరికేస్తుంది అది. ఆ బే లీవ్స్కి వాసనకి చాలా వరకు మన ఎనర్జీస్ ప్యూరిఫై అవుతాయట, మన ఆరా ప్యూరిఫై అవుతుంది.
ఓకే.
మన ఆరా అంటే ఏంటి? మన చుట్టూతా ఉన్న మన ప్రొటెక్షన్ లేయర్, రకరకాల లేయర్స్లో మన హ్యూమన్ బాడీ ర్యాప్ చేసిబడి ఉంటుంది. బట్టలు మాత్రమే ఒక లేయర్ కాదండి. భగవంతుడి పిక్చర్ల వెనకాల ఒక ఆరా సింబల్ ఉంటుంది కదా, అది న్యాచురల్ ఆరా, మంది పెంపొందింపజేసుకునే ఆరా. మంచి బుద్ధితో అలా చేస్తే కనుక అప్పుడు వస్తుంది ఆరా, చాలా దూరం లేండి, అది వేరే విషయం. <laughs> సో ఈ బే లీవ్స్ అనేవి ఇటువంటి ప్రక్రియల్లో మనకి యూజ్ అవుతుంది.
ఓకే.
ప్యూరిఫికేషన్, నెగిటివిటీ పోగొట్టుకోవటానికి, తర్వాత ఎనర్జీ డెవలప్ చేసుకోవటానికి, రకరకాల స్పిరిచువల్ ప్రాక్టీసెస్లో, తర్వాత ఏదైనా మేనిఫెస్టేషన్ చేసుకోవడానికి కూడా ఇక్కడ యూజ్ అవుతుంది. పూర్వము ఒక గ్రీక్ గాడ్ ప్రేమ వ్యవహారంలో ఆయన వాడారట. వాడితే ఆయన సక్సెస్ఫుల్ అయిపోయి ఇదేదో చాలా విష్ ఫుల్ఫిల్మెంట్ ట్రీ అని అప్పటి నుంచి బే లీఫ్ని వాళ్ళ కల్చర్లో వాళ్ళు పూజించడం జరిగింది. అక్కడి నుంచి రోమ్కి వెళ్ళింది, ఇటాలియన్ కల్చర్లో వాళ్ళు అడాప్ట్ చేశారు. అక్కడి నుంచి ఇంకా తెలిసిందే కదా, ప్రతి కొన్ని కొన్ని కల్చర్స్, కొన్ని కొన్ని కంట్రీస్ వరల్డ్ మొత్తం తిరిగాయి ఇన్ టర్మ్స్ ఆఫ్ మీకు తెలిసిందే హిస్టరీ. సో అలా ప్రతి చోటకి కూడా అవి పాకడం, మనం అందరం కూడా పరస్పరం ఎక్స్చేంజ్ చేసుకోవడం, అందరం లబ్ధి పొందడం లాంటివి జరుగుతాం.
మన డ్రీమ్స్ ఏమైనా ఉంటే అలా ఫుల్ఫిల్ చేసుకోవాలి ఆ ఆకును వాడుకొని.
బిర్యానీ ఆకుల్ని మీరు రకరకాలుగా వాడచ్చండి. There like mostly ఇంపార్టెంట్గా చెప్పుకుంటే ఒక 10 రకాలు ఉంటాయి. మోస్ట్ వెరీ ఇంపార్టెంట్ అంటే అందరికీ ఎక్కడో ఒక చోట లైఫ్లో ఉపయోగపడేవి ఒక 10 అయితే ఉంటాయి ఖచ్చితంగా మినిమం. సో ఇవి మీరు డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవాలంటే మనం చెప్పుకునే ఏదైనా ఏంజల్ నెంబర్స్ కానివ్వండి, ఇదివరలో లేకపోతే ఇప్పుడు చెప్పుకునే ఏంజల్ నెంబర్స్ కానీ బే లీఫ్ మీద రాసుకోండి.
bayleaf మీద మీరు పెన్తో రాసేటప్పుడు ఒక్కొక్కసారి చిరిగిపోతుంది ఆకు, ఎండు ఆకులు కదా, వేలుతో అయినా రాసుకోవచ్చు.
అవును. ఓకే.
సంకల్పమే ఇంపార్టెంట్.
ఓకే.
నంబర్ అక్కడ అచ్చుపడిందా లేదా అని కాదు, సంకల్పం ఇంపార్టెంట్.
ఓకే.
చేత్తో రాసేసేయండి, అది చిరిగిపోతుందని సెంటిమెంట్ ఉంటే చేత్తో ఇలా వేలుతో రాసేసేయండి చక్కగాను, మంచి సంకల్పంతో రాసేసి ఆ విష్ని చాలా చక్కగా అది ఫుల్ఫిల్ అయిపోతుంది, మన సంకల్పం చాలా గట్టిది, ఎంతో బాగుంటుంది అనుకుని ఎంతో చక్కగా దాన్ని మనం ఫైర్ చేసి ఆ యాష్ని మీరు బ్లో అవుట్ చేసేసిన, యూనివర్స్లోకి బ్లో అవుట్ చేసేసినా మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది అయిపోతుంది. అలా అయినా చేసుకోవచ్చు.
ఓకే.
లేదా బిర్యానీ ఆకు మీద ఆ డిజైర్ రాసుకుని మీ పిల్లో కింద కూడా పెట్టుకోవచ్చు.
ఓకే.
పిల్లో కింద, వాలెట్ లోపల కూడా పెట్టుకోవచ్చు. కానీ ఒక్క డేంజర్ ఉంటుంది, మనం వాడేది ఎండుటాకులు కాబట్టి ఒక్కొక్కసారి చిరగడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఈ గాజు పౌచులు దొరుకుతాయి కదా, ఎప్పుడైనా మనం ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు గిఫ్ట్లు అవి ఇవ్వడానికి ఉపయోగిస్తాం, అలాంటి సీత్రూ పౌచెస్ లాంటివి ఉంటాయి కదా, ఆ పౌచెస్లో పెట్టేసి ర్యాప్ చేసి టైఅప్ చేసేసి అయినా పెట్టుకోవచ్చు.
ఓకే.
పెద్ద బ్యాగ్ అయితే జెంట్స్కి అయితే కొంచెం కష్టం అవుతుంది, ఎక్కడో చోట ఒక ర్యాక్లో అయినా పెట్టుకోవాలి, ఒక
ఓకే. సేఫ్టీగా పెట్టుకోవాలి. పిల్లో కింద కూడా పెట్టుకోవచ్చు నైట్.
పెట్టుకోవచ్చు, అలా పెట్టుకోవచ్చు.
ఓకే.
ఇంకా రకరకాలు అంటే ఇంకా సే ఫర్ ఎగ్జాంపుల్ అది నీడ్ బేసిస్ రమ్మా. అంటే కొంతమందికి అనారోగ్యాలు తగ్గించుకోవడానికి, కొంతమందికి వెల్త్ ఆస్పెక్ట్స్లో ప్రాబ్లము, అటువంటప్పుడు జర్నలింగ్ చెప్తాము.
ఓకే.
జర్నల్లో ఎలా వాడుకోవాలో బేలీఫ్ని ప్రతిరోజు, లేకపోతే ఒక బోర్డ్ క్రియేట్ చేసి చెప్పుకోమని చెప్తూ ఉంటాను. అది వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ని బట్టి, It depends.
Depends. Okay.
అందరికీ ఇది మనం డిజైరే రాసేసుకుని బర్న్అవుట్ చేయాల్సిన నెసెసిటీ అయితే లేదు, అలా అయినా చేసుకోవచ్చు.
ఓకే.
అంటే ఇన్కమ్ కోసం అనుకున్నప్పుడు వేరే ఆస్పెక్ట్ ఉంటుంది, Diseases కోసం అనుకున్నప్పుడు వేరే, అనారోగ్యం అనుకున్నప్పుడు వేరే, ఏళ్ళనాటి రోగాలు అనుకున్నప్పుడు వేరే, ఆ ఇష్యూని బట్టి.
Okay. ఓకే. మన విషయం బట్టి.
అండ్ తర్వాత ఒక లాంగ్ టర్మ్ ప్లాన్ ఉంది మనకి, ఒక 5 years, 10 years, 15 years milestones ప్రకారంగా మన లైఫ్లో మనం చేసుకున్నాం, దానికి ఇంకో ఈ బిలీఫ్ని వేరే రకంగా మారుస్తాను అప్పుడు.
ఓకే.
అది వాళ్ళ వాళ్ళ విష్ని బట్టి, వాళ్ళకి ఏ రకంగా కావాలంటే
ఓకే. ఏ విషయాన్న ఫుల్ఫిల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంది.
అన్నీ అవుతాయి, అన్నీ అవుతాయి.
అన్నీ అవుతాయి. ఓకే. వాడడం రావాలి,
వాడడం రావాలి, సరైన సంకల్పంతో చేసుకుంటే సిద్ధిస్తుంది.
సరైన చేసుకోవాలి. ఓకే మేడం, బిర్యానీ ఆకు ప్రాముఖ్యత చాలా బాగా చెప్పారు. అలాగే అన్ని డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవ్వడానికి కూడా 100% అవకాశం ఉంది. కాకపోతే ఎలా వాడాలి, ఏం చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది ఇంపార్టెంట్ అందులో. Okay madam, thank you so much ma'am. నమస్తే.
నమస్కారం.